Hi everyone, welcome back to our channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఎవరికి కూడా తెలియదండి, మన తెలుగులో కూడా ఎవరు కూడా ఇంతవరకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఇక్కడ కేవలం 12th class అర్హత డేటా ఎంట్రీ ఆపరేటర్ కావచ్చు, అలానే ఇంటర్ డిగ్రీ అర్హత మనకు చూస్తే అకౌంటెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఎలాంటి అనుభవం అడగడం లేదు. జస్ట్ మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుందండి. పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూసినట్లయితే మీకు అర్థం విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్లై చేసుకోవడానికి అన్ని లింక్స్ అనేది కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాంటి ఫ్రెండ్స్, ఫుల్ PDF కావాలి, అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఏదైతే మీ దగ్గర ఉంటుందో అందులో జాయిన్ అవ్వడం వల్ల లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీరు మొబైల్లో ఫ్రీగా పొందవచ్చండి. అయితే ఇక్కడ PDF కావాలనుకున్న వాళ్ళు ఎక్కడ ఉంది కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అక్కడ కామెంట్స్లో పైన కూడా పింక్ చేస్తుంటాను, అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. డీటెయిల్గా మనకు చూసుకున్నట్లయితే ఈ రోజు మీకు అప్డేట్ అనేది రిలీజ్ అనేది అవ్వడం జరిగిందండి. డేటా ఎంట్రీ ఆపరేటర్ 2 పోస్టులు ఉన్నాయి. లెవెల్ 2లో ఇక్కడ మీకు 19,900 నుంచి ఇక్కడ స్టార్ట్ కావడం జరుగుతుంది. 30 లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. ఇక్కడ కేవలం 12th class pass అయిన వాళ్ళు, కంప్యూటర్ నాలెడ్జ్, టైపింగ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలానే same to same lower division clerk కూడా ఉన్నాయండి. ఇందులో కూడా సేమ్ టు సేమ్ మనకు చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ పాస్ అయిన నుండి ఆ తర్వాత అందులో మీకు ఏంటంటే కంప్యూటర్ సంబంధించి హిందీ అలానే ఇంగ్లీష్ సంబంధించి టైపింగ్ వచ్చిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అకౌంటెంట్ క్లర్క్ సంబంధించి ఇక్కడ ఎనీ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిజేబుల్ ఏం కంపల్సరీ ఏం కాదండి, ఉన్నట్లయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, లేకపోయినా కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అండి. అలానే మరిన్ని ఉద్యోగాలు కూడా ఉన్నాయి, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. టోటల్గా మనం కానీ చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్గా మనకి 22 ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రిలీజ్ అనేది అవ్వడం జరిగిందండి. ఓకే, ఇక్కడ గ్రూప్ బి అలానే గ్రూప్ సికి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రిలీజ్ కావడం జరిగింది. ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఇక్కడ చేస్తున్నారండి. అయితే ఫస్ట్ లొకేషన్ మీకు కానీ చూసుకుంటే జాబ్ లొకేషన్ ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి న్యూఢిల్లీలో అయితే ఇక్కడ మీకు జాబ్ లొకేషన్ అయితే ఉంటుందండి. ఓకే, అలానే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అలానే స్టేట్ గవర్నమెంట్ జాబ్ ఏ జాబ్ అప్డేట్ వచ్చినా కూడా మేము ముందుకు తీసుకొస్తుంది Telugu job point. Full PDF ఎక్కడ ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అప్లై ఎలా చేసుకోవాలని పూర్తి డీటెయిల్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.